Friends, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వం ఎవరైతే కొత్తగా ration కార్డులు అప్లై చేసుకుంటున్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక నుంచి కేవలం ఈ యొక్క డాక్యుమెంట్ ఉన్నవారికి మాత్రమే ration కార్డుని అయితే ఇవ్వబోతుంది. ఒకవేళ ration card ఉన్నవారికి డాక్యుమెంట్ లేనట్లయితే మీ యొక్క ration కార్డులు అయితే రద్దు అవబోతున్నాయి. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక మన ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో త్వరలో కొత్త ration కార్డులు జారీ చేయనున్నట్లు తెలియజేస్తుంది. మ్యారేజ్ సర్టిఫికెట్ ఆధారంగా కొత్త జంటకు వీరిని జారీ చేయనున్నట్లయితే సమాచారం. కొత్త ration కార్డుల కోసం పలువురు ఎదురు చూస్తుండడంతో సర్కారు ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకైతే తెలుస్తుంది. ఇప్పటికే కొత్త కార్డులను డిజైన్ చేస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో 1,48,00,000 ration కార్డులు ఉండగా 89 లక్షల ration కార్డులు కేంద్రం నిత్యావసరాలు అయితే అందిస్తుంది. ఇక మిగతా కార్డులకైతే అందట్లేదని చెప్పుకోవచ్చు. ఇక కొత్తగా మరో 20 లక్షల ration కార్డులు అయితే విడుదల చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.